ఒకరి మీద ఉట్టి పుణ్యాన్ని నింద వేసినావు అనుకో, నువ్వు సిలువకి వేసినట్టు. ఒక పెగ్గు వేసుకున్నావు అనుకో లోన, నువ్వు సిలువ వేసినట్టే. పెగ్గుకున్న సిలువకి లింక్ ఏంది? అదే మరి లింకు ఉన్నది, లింకు అక్కడ ఉంది. ఒకసారి వెలిగించబడి అంటే బాప్తిసం పొంది సన్నిధిలో చేర్చబడి. ఇక్కడ ఒక సిస్టర్లు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు సిస్టర్లు బాగా వెనుకకి వెళ్ళిపోయింది. వాళ్ళకు కూడా తెలుసు హృదయ శుద్ధి గలవారదని. హృదయము రోజు రోజుకి హృదయము హృదయము పరిపక్వతలో పరిపూర్ణతలోకి నడుస్తుందని నేను అనుకుంటే వాళ్ళ గెటప్పులు చేంజ్ అవుతాయి, వాళ్ళ డ్రెస్సులు చేంజ్ అవుతున్నాయి. ఈ సిస్టర్స్ హృదయం అనేది ఆ ఆత్మీయ అలంకరణ బయటికి రావట్లేదు తమ్ముడు. ఒకప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి అని పరిగెత్తుకుంటూ వస్తుందో జిడ్డు ముఖం వేసుకొని, చెమట ముఖం వేసుకొని, మాసిపోయిన బట్టలు వేసుకొని తొందరగా వెళ్ళాలి చర్చికి అంటాడు. ఇప్పుడు ఫేషియల్ చేయించుకొని, మేకప్ చేసుకొని, కొత్త బట్టలు వేసుకొని చర్చికి వెళ్తే ఒక్కసారి కొత్త బట్టలు, మరి ఏం మారుతుందో నాకు తెలుస్తలేదు. గమనించాలనుకుంటున్నారా మిమ్మల్ని? నేను నా బిడ్డలు నేను తప్పకుండా గమనించుకుంటుంటా. మా ముఖాలు కూడా చూస్తారా? మా డ్రెస్సులు చూస్తా. ఎందుకు చూస్తా? నువ్వు ఎటు తప్పిపోతున్నావు, నీ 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 వంకర బుద్ధి ఏమవుతుంది, నీ వంకర తోలు ఎటుపోతున్నాయి, నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావా, శరీరంకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావా? చూస్తా నేను. హల్లెలూయా.